Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు వెరైటీగా ఎందులోకైనా వేసుకోగలిగిన కర్రీ అండి. వేడి వేడి రైస్లో వేసుకోవచ్చు, చపాతీ, పూరి, ఎందులో అయినా చాలా టేస్టీగా ఉంటుంది. వీటికి పచ్చి బఠానీలు అండి. పచ్చి బఠానీలని కాయలు తెచ్చుకుంటాం కదండి, వాటిని శుభ్రంగా ఒలుచుకొని ఇలా పప్పులు తీసుకొని ఉడకబెట్టుకోవాలి. బీనీస్ని శుభ్రంగా కడిగి ఒలుచుకొని ఉడకబెట్టుకోవాలి. వీటికి కావాల్సిన పదార్థాలు: ఒక 4-5 ఆనియన్స్ని కట్ చేసుకోవాలి సన్నగా. ఒక 4-5 టమోటాలు ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు తయారీ విధానం తెలుసుకుందాము. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకోండి, ఒక బాండీ పెట్టుకోండి, ఆయిల్ వేసుకోండి, కొంచెం జీలకర్ర వేసుకోండి. జీలకర్ర బాగా చిటపటమన్నాక ఆనియన్స్ని వేసుకోండి. ఆనియన్స్ బాగా వేగనివ్వండి కలర్ మారే వరకు. అలాగే కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇవి బాగా వేగనివ్వాలి. ఇలా బఠానీలు మేము ఇలా చిక్కుడుగాయలాగా ఉంటాయండి, ఇలాగా కాయలు తెచ్చుకొని ఒలుచుకొని అప్పటికప్పటికి ఉడకబెట్టేసుకుంటే చాలా స్మూత్గా కూడా ఉంటాయండి గింజలు. మనము ఎండి బఠానీల్ని నైట్ అయితే నానబెట్టుకొని ఉదయాన్నే చేసుకోవాల్సి వస్తుంది. వీటిల్ని అయితే అప్పటికప్పటికి ఒలిచేసుకొని ఉడకబెట్టుకోవచ్చండి. ఆనియన్స్ని బాగా వేగనివ్వండి. ఈ కర్రీ ఎందులోకైనా బాగుంటుందండి, అందులోకని కాదు ఇందులోకని కాదు, ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉంటుందండి. వెరైటీగా ఇలా చేసి చూడండి మీరు, చాలా బాగుంటుంది. పూరీలో కానీ చపాతీలో కానీ. ఆనియన్స్ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. పచ్చి వాసన పోయే వరకు బాగా వేగనివ్వండి అల్లం పేస్ట్. ఇప్పుడు ఒక 5 టమోటాలు తీసుకొని ఇలా పేస్ట్ వేసుకోండి. ఇందులో ఒక 5 జీడిపప్పులు వేసుకోండి, కూర మంచి టేస్ట్ వస్తుంది. జీడిపప్పులు మీకు కావాలి అనుకుంటే వేసుకోండి, లేదా మీకు వద్దనుకుంటే ఆపేసుకోవచ్చు. ఆనియన్ని ఇలా వేగనించి ఇప్పుడు టమోటా పేస్ట్ వేసుకోండి. టమోటా పేస్ట్ వేగటానికి కొంచెం టైం పడుతుంది, అంటే మనకి బాగా ఆయిల్ బాగా పైకి తేలే వరకు టమోటా పేస్టు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకోండి. ఉప్పు కొంచెం చూసి వేసుకోండి. ఉప్పు తక్కువైనా బాగుంటుంది, కానీ ఉప్పు ఎక్కువైనట్లయితే తినటం చాలా కష్టమండి. ఇలా ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి, టమోటా పేస్టు ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా డ్రై అవ్వాలండి. ఇప్పుడు ఒక అర స్పూను పసుపు వేసుకోండి. టేస్ట్కి సరిపడిన కారాన్ని వేసుకోండి. మీ కారానికి తగ్గట్టు కారం వేసుకోండి. నేనైతే ఒక చిన్న స్పూను కారం వేసుకున్నాను. మీరు స్పైసీగా తినేటట్టయితే మీ కారానికి తగ్గట్టు కారం వేసుకోండి. అలాగే ఒక స్పూను ధనియాల పొడి వేసుకోండి. ఇప్పుడు మొత్తం గరిటతో కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా రోస్ట్ చేసుకున్న తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న బీనీస్కాయలు ఉప్పు వేసి ఉడకబెట్టుకున్నాం కదండి, వీటిని కూడా ఇందులో వేసుకోండి. అలాగే ఉడకబెట్టుకున్న పచ్చి బఠానీలను కూడా వేసుకోండి. ఇప్పుడు ఇలా కూర గుజ్జుగా అయిన తర్వాత ఒక గ్లాసు వాటర్ పోసి ఉడికించుకోండి. ఒక 15 నిమిషాలు ఉడికించుకోండి. కూర గ్రేవీ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకున్నట్టయితే మంచి టేస్ట్ వస్తుందండి. ఈ కర్రీ మీరు ఎప్పుడు చేయకున్నట్లయితే ఇప్పుడే ట్రై చేయండి. టేస్ట్ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఓకే, బాయ్ అండి. చూడండి, అంతేనండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ కర్రీని తీసి ఒక గిన్నెలో వేసుకోండి. ఇలా ఒక గిన్నెలో తీసేసుకోండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీరని వేసుకోండి. అంతేనండి, టేస్టీ టేస్టీ బీనీస్ బఠానీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. అంతేనండి, పైన కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్.